మార్చి ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది తేదీల్లో తులా రాశివారు మౌనంగా ఉండండి చాలు. శుభవార్తలు వింటారు. పనులన్నీ పక్కన పెట్టి జాగ్రత్తగా వినండి. ఎవరూ లేనప్పుడు మాత్రమే చూడండి. తులా రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా తులారాశి వారు ఉంటే వారికి తప్పక ఈ వీడియోని షేర్ చేయండి. తులారాశి ఇది రాశి చక్రంలో ఏడవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. తులారాశి వారిని మనం గమనించుకున్నట్లయితే ఈ రాశి వారు చాలా ఆలోచనాత్మకంగా ఉంటారు. అంటే నిర్ణయాల విషయంలో కానీ చేసే పనుల విషయంలో కానీ ఒకటికి రెండు సార్లు ఆలోచించే నిర్ణయాలు తీసుకుంటారు. ఈ రాశి యొక్క చిహ్నం తక్కెడ కాబట్టి వీరిలో బ్యాలెన్స్డ్ నేచర్ అనేది మనకి కనిపిస్తుంది. అంటే వీరి యొక్క ఎమోషన్స్ కానీ లేదా వీరి యొక్క భావోద్వేగాలు ఏవైతే ఉన్నాయో వాటిని అంత త్వరగా బయటికి చెప్పరు. కోపమైనా ప్రేమైనా కూడా దేన్నైనా సమానంగా చూపించడం వీరికి తెలుసు. బంధాలకి బంధుత్వాలకి అధికంగానే విలువనిస్తారు. స్నేహానికి కుటుంబానికి సమ ప్రాధాన్యత ఇస్తారని చెప్పుకోవచ్చు. అలానే తనను నమ్మిన వ్యక్తుల్ని మాత్రం ఈ రాశివారు ఎప్పుడూ నిరుత్సాహపరచరు. వీరు ఎవరికైనా ఏదైనా మాట ఇచ్చారంటే దాని విషయంలో పూర్తిగా కట్టుబడి ఉంటారని చెప్పుకోవచ్చు. ఆర్థిక పరంగా కూడా చాలా జాగ్రత్తగా ఉంటారు. ఎప్పుడు ఎక్కడ ఏ విధంగా ఖర్చు పెట్టాలనేది వీరికి బాగా తెలుసు. స్థిరాస్తులు వృద్ధి చేయడం కానీ వంశ పారంపర్య ఆస్తులు అభివృద్ధి చేయడంలో కానీ ఈ రాశి వారికి ఆసక్తి అనేది అధికంగానే ఉంటుంది. వాక్ చాతుర్యం వల్ల చుట్టూ ఉన్నటువంటి వ్యక్తులందరినీ కూడా ఆకర్షిస్తారని చెప్పుకోవచ్చు. అయితే వీరు ఎంత మంచిగా ఉన్నప్పటికీ కూడా వీరికి మిత్రులు ఎంతమంది అయితే ఉంటారో శత్రువులు కూడా అంతే మంది ఉంటారని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. కాబట్టి చాలా జాగ్రత్తగా అయితే వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. అయితే తులారాశి వారి ఈ సమయంలో మీరు మౌనంగా ఉండండి. కొన్ని విషయాల్లోకి అస్సలు వెళ్ళకండి. అంటే ఇతరులు ఎవరైనా వివాదాలు పెట్టుకున్నప్పుడు మనకు తెలిసిన వారే కదా వెళ్ళి సహాయం చేద్దాం లేదా ఏదైనా పరిష్కరిద్దాం సమస్యనని మీరు వెళ్ళినట్లయితే మీరు మాటలు పడే పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. ఇతరుల విషయాల జోలికి మాత్రం అస్సలు వెళ్ళవద్దు. ముఖ్యంగా చాలా వరకు కూడా మీ యొక్క హద్దుల్లో మీరు ఉండటం మంచిది. మీరు మంచి చేద్దామని వెళ్ళినా కూడా చెడు ఎదురయ్యే పరిస్థితులు కనిపిస్తున్నాయి. కాబట్టి తులారాశి వారు తస్మాత్ జాగ్రత్తగా అయితే ఉండాలి. అలానే చాలా వరకు కూడా ఇంట్లో సమస్యలు అంటే ఏవైనా సమస్యలు ఏర్పడినప్పుడు మీరు ఇక కోపం కట్టలు తెంచుకున్నట్టు పొరపాటున ఆవేశపూరిత వ్యాఖ్యలు చేసినట్లయితే వాటినే పట్టుకొని వారి బంధుత్వాన్ని వదులుకోవడం కానీ లేదా జీవితాంతం కూడా మిమ్మల్ని దెప్పడం, మిమ్మల్ని దూరం చేసుకోవడం ఇటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి మౌనాన్ని పాటించుకోవడం మంచిది. ఈ రాశికి సంబంధించి రంగాల వారీగా ఫలితాలు చూసుకున్నట్లయితే వ్యాపార విషయాల్లో సానుకూల ఫలితాలే కనిపిస్తున్నాయి. వ్యాపార పరంగా మంచి అవకాశాలు అయితే మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. అయితే ఈ అవకాశాల పరంగా మాత్రం మీరు కొంతమంది వ్యక్తుల సలహాలు అయితే తీసుకోవాల్సి ఉంటుంది. నిపుణుల సలహాలు కానీ లేదా దాని గురించి తెలిసినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారి సలహాలు తీసుకోవడం మంచిది. అలానే ఈ రాశికి సంబంధించిన వారి జీవితంలో కొన్ని మార్పులు కూడా కనిపిస్తున్నాయి. ఈ మార్పులు అనేవి మిమ్మల్ని ఆర్థిక విషయాల్లోని అలానే కెరియర్ విషయంలోని ముందుకు తీసుకొస్తాయని చెప్పుకోవచ్చు. కెరియర్ పరంగా మీరు ఇంతవరకు చేసినటువంటి ఆలోచన విధానం ఏదైతే ఉందో దానిలో ఖచ్చితంగా మార్పులు అయితే వస్తాయి. మీరు చేస్తున్నటువంటి తప్పులు ఏవైతే ఉన్నాయో వాటిని మీరు గుర్తించగలుగుతారు. దానివల్ల ఖచ్చితంగా మీరు చేసినటువంటి తప్పులు సరిదిద్దుకొని కెరియర్ పరంగా మళ్ళీ పునఃప్రారంభాలు అంటే ప్రయత్నాలు అనేవి చేస్తారని చెప్పుకోవచ్చు. దీనివల్ల మీకు అన్ని విధాల అనుకూలమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. మీరు ఏ విధమైన వృత్తి వ్యాపారాల్లో సెటిల్ అవ్వడానికి ప్రయత్నాలు చేస్తున్నారో వాటిలో ఖచ్చితంగా సెటిల్ అవుతారని చెప్పడంలో ఎటువంటి సందేహం అయితే లేదు. అలానే ఈ రాశికి సంబంధించిన వారికి ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే ఆరోగ్య విషయంలో తస్మాత్ జాగ్రత్త. ఆరోగ్యపరంగా చిన్న చిన్న సమస్యల కింద ప్రారంభమయ్యి వాటి తీవ్రత పెరిగే అవకాశం ఉంది. కాబట్టి ఆరోగ్యపరంగా చిన్న చిన్న సమస్యలను అస్సలు వాటినైతే అశ్రద్ధ చెయ్యకండి. అలానే ఈ రాశికి సంబంధించిన వారు ఈ మాసంలో విందు వినోదాల్లో అధికంగా పాల్గొంటారు. చిన్ననాటి స్నేహితులను కలవడం, వారితో సమయాన్ని గడపడానికి అధికంగా ప్రాధాన్యత ఇస్తారని చెప్పుకోవచ్చు. కుటుంబ విషయాల్లో కూడా చాలా వరకు కూడా మీరు కోరుకున్న విధంగా మార్పు అయితే ఉంటుంది. కుటుంబంలో మీ యొక్క కష్టాన్ని అర్థం చేసుకుంటారని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా జీవిత భాగస్వామితో ఉన్నటువంటి మనస్పర్ధలు అన్నీ తొలగిపోవడం వల్ల మరింత ఆనందంగా ఉంటారు. అలానే ఎవరైతే విదేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో ఈ సమయంలో ఖచ్చితంగా విదేశాలకు వెళ్ళడానికి ఒక ప్రాణ స్నేహితుడి నుండి మీకు సహాయం అందుతుందని చెప్పుకోవచ్చు. తులారాశికి సంబంధించి ఎవరైతే వివాహ పరంగా మీరు కోరుకున్న లక్షణాలు కలిగిన జీవిత భాగస్వామి గురించి ఎంతో కాలంగా ఎదురు చూస్తూ ఉన్నారో వారికి తొందరలోనే అనుకున్న లక్షణాలు కలిగిన వ్యక్తులైతే లభిస్తారని చెప్పుకోవచ్చు. సంతాన విషయంలో మాత్రం చాలా ఆనందంగా ఉంటారు. సంతానం వివాహ విషయంలో కానీ వారిని విదేశాలకు పంపడం లేదా వారిని కెరియర్లో సెటిల్ చేయడానికి మీరు చేసేటువంటి ప్రయత్నాలు అన్నీ అనుకూలిస్తాయి. సంతాన పరంగా సమాజంలో గౌరవ మర్యాదలు దక్కించుకుంటూ ముందుకు సాగుతారని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశివారు చేసే ప్రతి పని ఏదైతే ఉందో దానిలో స్థిరత్వం కూడా కనిపిస్తుంది. అంటే మొండి పట్టుదల అనేది ఎక్కువగానే ఉంటుంది.
తులా రాశివారు ఏదైనా ఒక పని అనుకున్నారంటే ఇక దానికి ఎన్నో ఆటంకాలు అయితే ఖచ్చితంగా వస్తాయి. వీరిని పరీక్షించడానికి ఒక దాని తర్వాత ఒక సమస్య అనేది వస్తూనే ఉంటుంది. కానీ ఎన్ని ఆటంకాలు వచ్చినా మాత్రం అస్సలు ఆ ప్రయత్నాన్ని అయితే విడిచిపెట్టకుండా చివరి వరకు దాన్ని సాధించడానికి ప్రయత్నిస్తారు. ఇదే వీరిలో ఉన్న గొప్ప లక్షణం కింద చెప్పుకోవచ్చు. అలానే జీవితంలో ఎన్నో ఎదురు దెబ్బలు, ఒడిదుడుకులు చూడటం వల్ల వీరు నిర్ణయాల పరంగా భవిష్యత్తుకు సంబంధించి చక్కగా అంచనా వేసే శక్తి కూడా ఉంటుందని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశివారు డబ్బు విషయంలో కొంతమంది వ్యక్తులను అయితే నమ్మి మోసపోవడం జరుగుతుంది. మరీ ఎక్కువగా ఆర్థిక నష్టం ఉండదు, కానీ ఈ సమయంలో జరిగేటువంటి మోసాల వల్ల మీకు కూడా కొన్ని అనుభవాలు ఎదురయ్యి భవిష్యత్తు కాలంలో ఎంతో జాగ్రత్తగా ఉంటారని చెప్పుకోవచ్చు. ప్రేమ విషయాల్లో మాత్రం తస్మాత్ జాగ్రత్త. ప్రేమికుల మధ్య మనస్పర్ధలు పెరిగే అవకాశం కనిపిస్తుంది. ఇతర వ్యక్తుల రాకతో మీ మధ్య వివాదాలు మరింత పెరుగుతాయి కాబట్టి బయట వ్యక్తుల యొక్క జోక్యాన్ని అయితే తగ్గించడం మంచిది. వృత్తిరీత్యా ఎవరైతే ప్రమోషన్, ఇంక్రిమెంట్లు కోరుకుంటూ ఉన్నారో వాటికి సంబంధించి కూడా తొందరలోనే శుభవార్తలు వింటారని చెప్పుకోవచ్చు. తులారాశికి సంబంధించిన వారు ఈ మాసంలో స్థిరాస్తులు కొనుగోలు చేయడానికి చేసేటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవి చాలా సానుకూలంగా ముందుకు వెళ్తాయి. అంతకన్నా ముందుగా ఎంతో కాలంగా ఎవరైతే సొంతింటి కొనుగోలు కానీ నిర్మాణాల కొరకు కానీ ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాలన్నీ కూడా చాలా బాగా కలిసి వస్తాయని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఈ రాశివారు శుక్రవారం రోజు అమ్మవారి ఆరాధన చేసుకోవడం, అలానే అమ్మవారి దర్శనం చేసుకోవడం ద్వారా మీకు మరింత అనుకూలమైన ఫలితాలు పొందుతారు. ఓకే అండి, తులారాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.